Mahesh Babu south star hero ఇద్దరు ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నారట. అంతేకాదు, ఇద్దరు క్లాస్మేట్స్. మరి ఆ హీరో ఎవరు? ఆ కథ ఏంటో చూద్దాం. మహేష్ బాబు చిన్నప్పుడు చాలా వరకు చెన్నైలో చదువుకున్నారు. అప్పట్లో సినిమా ఇండస్ట్రీ చెన్నైలో ఉండేది. దీంతో చాలా మంది సెలబ్రిటీల పిల్లలు అక్కడే చదువుకున్నారు. మహేష్ చెన్నైలోని సెయింట్ బీట్స్ స్కూల్లో టెన్త్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం పలు సిటీస్ మార్చాల్సి వచ్చింది. అయితే ఈ స్కూల్లో తనతో పాటు ఇద్దరు సినిమా ప్రముఖులు చదువుకున్నారు. తనతో పాటు చదువుకోవటమే కాదు, ఏకంగా తన క్లాస్మేట్స్ కావటం విశేషం. ఆ ఇద్దరు స్టార్స్లో ఒకరు సూర్య, మరొకరు మ్యూజిక్ డైరెక్టర్ యువన్ శంకర్ రాజా. ఈ విషయాన్ని సూర్య వెల్లడించారు. సెయింట్ బీట్స్ స్కూల్లో తామంతా స్నేహితులమని తెలిపారు. అప్పట్లో తామంతా రెగ్యులర్గా ఫ్రెండ్స్గానే ఉండేవాళ్ళమని, కానీ తాము సినిమాల్లోకి వస్తామని అప్పుడు ఊహించలేదని, ఇప్పుడు అంతా సినిమాల్లోనే ఉండటం, అంత గొప్ప స్థాయిలో ఉండటం గర్వంగా ఉందన్నారు. ఈ ముగ్గురు కలిసి చదువుకోవటమే కాదు, కలిసి తినేవాళ్ళట. ఇంట్లో చేసిన వంటకాలను లంచ్ టైంలో షేర్ చేసుకునే వాళ్ళమన్నారు సూర్య. తాను యువన్ శంకర్ రాజా ఒకేసారి సినిమాల్లోకి వచ్చామని, ఆ తర్వాత మహేష్ సైతం సినిమాల్లోకి వచ్చారని, తామిద్దరం కలిసి నటించే అవకాశం రాలేదన్నారు.